బ్రదర్స్ ఆయన ఒక మహానటుడు నన్ను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు ఒక దశకంలో నేను కోట శ్రీనివాసరావు బాబు మోహన్ మేము ముగ్గురం ప్రతి సినిమాలో ఉండేవాళ్ళం రోజుకు పద్దెనిమిది ఇరవై గంటలు పనిచేసేవాళ్ళం ప్రతి లాస్ట్ ఫార్టీ ఇయర్స్ ఫోర్ టికెట్స్గా అరే ఒరే అనుకుంటూ కలిసి ఉన్నాం వాళ్ళ కోట లేడు అంటే నమ్మలేకపోతుంది కాలం కోట ఉంటాడు వాడుకు పోతుంది మహాన ఏ విషయానైనా నిర్మోహాటంగా మాట్లాడే వ్యక్తి అటువంటి వ్యక్తిని కోల్పోవడం భారతదేశానికే నటన లోకాలకే చేరని లోటు కోటగారు కోటగారు అని ఆయన్ని మేము ఆప్యాంగి తీసుకునేవాళ్ళం నాకు సినిమాల్లోకి వెళ్ళక ముందు నాటకాల నుంచి కూడా బాధపడి ఆయనతో కలిసి నాటకాలు వేసిన వాడిని నేను చాలా అంటే ఒక కమిట్మెంట్ తోటి తప్పన ఉండేది విపరీతంగా అంటే సినిమా యాక్టర్ అవరు అని ఎప్పుడు అనుకోలేదు బట్ నాటకాల్లో బ్యాంక్లో పనిచేస్తున్నప్పుడు ఒక మధ్య తరగతి ఇంట్లోంచి బయలుదేరిన అతని ప్రయాణం అంచెలంచెలుగా వన్ ఆఫ్ ద బెస్ట్ విలన్స్ ఆఫ్ తెలుగు ఇండస్ట్రీ సరే మామూలుగా సరదాగా మాట్లాడుకునే మా కోటగారి నేచర్ ప్రకారం మాట చదువుగా ఉండేది సార్ చిన్నప్పటి నుంచి నాకు తెలిసిన వ్యక్తి కాబట్టి పట్టించుకునేవాళ్ళం కాబట్టి ఎన్నో ఎన్నో విషాదాలని దాటుకుంటూ మహోన్నత శిఖరానికంటే యావత్ భారతదేశం అతన్ని గుర్తించింది తమిళ హిందీ ఇండస్ట్రీ కూడా అలా ఒక అనుకున్నది సాధించాడు ఇప్పుడే అదే చెప్పుకుంటున్నాం మా అను అనుభవాలు మా దాదాపు యాభై ఏళ్ళ సాహచర్యం అది పైగా కుటుంబం చిన్నపిల్లలు మా ఇంటి ఎదురు ఉండడం వల్ల మాకు సో కుటుంబంతో కూడా చాలా అనుబంధం ఉంది అలాంటి కోట శ్రీనివాసరావు ఇవాళ వెళ్ళిపోయాడంటే ఒక శూన్యం కోట శ్రీనివాసరావు గారి స్థానం మాత్రం ఇంకెవరూ పూరించలేరు అది సత్యం ఆయన మనశ్శాంతి ఆయనకి ఆ పరమేశ్వరుడు ఆ కుటుంబానికి ఆయనకి మనశ్శాంతిని కలిగించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మాకు కూడా కొన్ని వందల వేల అనుభూతుల్ని మిగిల్చిన కొర్ట ఇవాల కూల్పి ఎలాంటి కొర్ట సీనుహస ఇవాల ముపత్రి పై అంటే ఒక శూన్యం కొర్ట సీనుహస రౌ పుగారి స్థానం మాత్రం ఎవరూ పూరించలేరు అది సత్యం అప్పటి వరకు చెప్పలేరు దేవుడితో కుటుంబం

వినోదం దేవుడు ఇలాంటి సినిమాలు ఒక సీన్ ఇచ్చి ఇంప్రవైజ్ చేయాలంటే సీన్లో విషయం లేకపోయినా కూడా అతను ఎంత బాగా ఇంప్రవైజ్ చేస్తారు సీన్ పండిస్తాడు అంటే అలాంటి నటులు వేల మీద ఎక్కువ కోటబాబు దగ్గర నుంచి నాలాంటి ఆర్టిస్టులు చాలా నేర్చుకున్నాం ఎప్పుడు చూడాలనిపించినా రారా ఒక్కనే ఉన్న ఇంట్లో బోరు కొడుతున్న నియమజలు కూడా వచ్చాలే నేను చాలా సార్లు లాస్ట్లో కొంచెం మనిషి చిక్కినా కూడా వాయిస్లో మాత్రం ఏమాత్రం బేస్ తగ్గలే గట్టిగానే మాట్లాడుతుండేవాడు అది ఇది అడుగుతుండేవాడు ఏమేమి షూటింగ్ జరుగుతున్నారో అడుగుతుండేవాడు ఎరా నన్ను మర్చిపోయారా ఇండస్ట్రీ అని అడుగుతుండేవాడు నాకు వయసులో నాకన్నా పెద్ద అయినా కూడా చాలా మిద్దరు స్నేహితుల్లో ఉండేవాళ్ళం ఎప్పుడు బాబు అనిపించేవాడిని నన్ను రాజా అనిపిస్తాడు అతన్ని లేని లోటులేంది అతను చల్లగా ఉండాలని దేవుడు అంత్యక్రియల విషయాలు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ చెప్తున్నారు ఎందుకంటే కోట శంకరరావు గారు ట్రైల్లో లో ఉన్నారు అరుణాచలం నుంచి ఎక్కడి నుంచి వస్తున్నారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ డిసైడ్ చేసుకున్నాక చెప్తారు ఈ రోజే ఉంటుంది అనుకుంటాను